హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? ఇది సండే తీస్తున్న వ్లాగ్ అండి. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈ సండే రోజున మంచిగా పిల్లలతోటి ఫ్యామిలీతోటి ఏదన్నా స్పెషల్ వండుకొని తినేసి మంచిగా ఎంజాయ్ చేసేయండి. మేమైతే యాటకూర తీసుకొచ్చాం. మటన్ అనొచ్చు, కానీ ఏందో ఇవాళ యాటకూర అనిపి అనాలనిపిస్తుంది. ఏట మాంసం తీసుకొచ్చాడు మా వారు. బోన్ అయితే పెద్దది వచ్చిందండి. ఈ బోనే పావు కేజీ లాగుంది. మేము తీసుకొచ్చిందే అర కేజీ. ఈ అర కేజీలో బోన్ మాత్రం పావు కిలో ఉంది. పెద్ద బోన్ వచ్చింది. కాకపోతే మటన్ ముక్కలు వస్తే బాగుండేది. ఈ బోన్కే సగం కూర పోతుంది. ఈ బోన్లో ఉన్న మూలిక చాలా బలం అంటారు కదా, అదొక అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడైతే మా అబ్బాయిని దీనిలో కావాల్సిన పై పై సరుకులన్నీ తీసుకురా అనేసి పంపించాను. మా బుడ్డోడు చూడండి, ఒక ఇరవై రూపాయలు గసగసాలు తీసుకురమ్మంటే ఇది ఈ ప్యాకెట్ వచ్చేసి అరవై రూపాయలంట. షాప్ ఆవిడ మనకు బాగా తెలుసు, అక్క చెప్పింది, అమ్మతో చెప్పునానా ఇది తీసుకెళ్ళమని చెప్పు, ఇదైతే కొన్ని సార్లకు వచ్చిద్ది, అరవై రూపాయలే, పైపెచ్చి న్యాచురల్ గసగసాలు తయారు చేసినవి కాదు, చాలా బాగుంటుందని చెప్పి పంపించింది. ఒకవేళ వద్దంటే తిప్పి తీసుకొచ్చేస్తే నేను తీసుకుంటాను, చిన్న ప్యాకెట్లు ఇస్తానని చెప్పిందంట. అసలు మనం మిస్ చేసుకుంటాం చెప్పండి, ఇంత న్యాచురల్గా ఉండే గసగసాలు దొరక్క చాలా రోజులైంది. తెల్లగా ఏంటో తయారు చేసినట్లుగా చిన్న చిన్న ప్యాకెట్లో, ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు అట్లా వస్తున్నాయి ఇప్పుడైతే. ఇవి మాత్రం కొంచెం ఏమంటారు క్రీమ్ కలర్లో, అంత వైట్గా కాకుండా లైట్గా గోధుమ కలర్లో అట్లా వచ్చినాయి. చూస్తుంటేనే ఇవి రియల్ గసగసాలు అనేట్టు ఉన్నాయండి. మా అబ్బాయి జీడిపప్పు కూడా తీసుకొచ్చాడు మసాలా కోసం. ఈ అల్లంతో పాటు ఇవన్నీ వేస్తేనే కదా మంచిగా గ్రేవీ వచ్చి మటన్ ఇంకా బాగుండేది. పైపెచ్చి వాళ్ళ మటన్ కూర చాలా ఫ్రెష్గా అనిపించిందండి చూస్తేనే. బాగా లేత కూర, ఏట మాంసం భలే బాగా కుదిరింది. కూర మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు వండే ప్రాసెస్ అంతా చాలాసార్లు చూపించాలండి, జస్ట్ ఊరికే అప్పుడప్పుడు మాత్రమే చిన్న చిన్న క్లిప్స్ తీసి పెట్టేస్తున్నాను. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను స్టార్టింగ్లో చెప్పలేదుగా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము కూడా బాగుండాలంటే మీరు మన వీడియోస్ చూసి మీరు మాకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ ఇవ్వాలంటే వీడియోస్ మొత్తం చూడాలండి. ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం నేను డెవలప్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. మరి మీ సపోర్ట్ లేకపోతే ముందుకెళ్ళడం కుదరదు. లైక్ ద్వారా మీ సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తూ, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లని ఇట్లా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. మీకు కుదిరి కుదిరితే చూడొచ్చు, మనల్ని I mean మమ్మల్ని ఎంకరేజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోతూ ఉంది. ఈ కూర మా వారు తినకూడదు. మీ ముందు వీడియోలో చాలా వీడియోలో చెప్పాలండి, ఆయనకి మొన్న ఈ మధ్య కుక్క కరిసింది కదా, నాన్ వెజ్ తినకూడదని చెప్పారు. మరి ఆయన తినకుండా మాకెందుకు తీసుకొచ్చాడంటే అసలు మేము అడగలేదండి. నేను తినపోయినా పర్వాలేదు మీరు తినండి అని చెప్పి ఆయన తీసుకొచ్చి పెట్టేశాడనమాట.
ఇప్పుడు ఆయన అయితే షాప్కి వెళ్ళాడు. యాక్చువల్లీ మామూలుగా అయితే ఆదివారం సెలవే ఇద్దరికి. రేపు సోమవారం మా మా ఇంటి దగ్గర గణేష్ నిమజ్జనం ఉంది, రేపు సెలవు పెట్టుకుంటున్నాడు ఆయన. అందుకోసం ఇవాళ డ్యూటీ చేస్తున్నాను అనమాట. రేపు పొద్దున మళ్ళీ నేను ఒక్కదాన్ని డ్యూటీకి వెళ్ళాలి. ఇప్పుడైతే మధ్యాహ్నం అన్నం తీసుకెళ్ళాలి. ఇంట్లో టమాటా పచ్చడి ఉంది, కాస్త నాలుగు అట్లు వేసి తీసుకొస్తే దానిలో నంచుకొని తింటానని చెప్పాడు. బాగా ఎర్రగా కాల్చి తీసుకురామన్నాడు. ఈ మటన్ కూర మాత్రం ఇవాళ మాకేనండి, మా వారు పాపం తినరు. కొన్ని రోజుల తర్వాత ఆ డోసు మొత్తం, ఇంజక్షన్ల డోసు మొత్తం అయిపోయిన తర్వాత తింటాడండి, నెక్స్ట్ వీకో లేకపోతే ఆ తర్వాత వీకో. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కంటిన్యూ అవుతుంది మా వీడియో. పొద్దున్నే లేచి లేవగానే డ్యూటీకి వెళ్ళాలంటే బాగా విసుగ్గా ఉంది. వారమంతా పనిచేసి ఒక్కరోజు ఇంట్లో ఉండాలంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ ఆదివారం కూడా పనికి వెళ్ళాలంటే అసలు నాకు ఇష్టం లేదండి. ఇంకా మా వారి కోసం తప్పడం లేదు, ఆయన కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా. నేను వెళ్ళి ఒక రెండు గంటలు అట్లా ఉంటే ఆయన భోంచేసి ఒక గంట అలా రెస్ట్ తీసుకుని మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాడు. నేను ఇంక ఇంటికి వచ్చేస్తాను. కాకపోతే సెలవు రోజున మళ్ళీ పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా సెలవు అని ఉపయోగం ఏముంది చెప్పండి. సెలవు అంటే కంప్లీట్ సెలవు ఉండాలి, రోజు మొత్తం సెలవు ఉండాలి. ఇంట్లో పని ఎలాగో తప్పదు ఆడవాళ్ళకి. ఈ పని షాప్ దగ్గర పని కూడా ఆదివారం చేయడం నాకు ఇష్టం లేదు. ఇంకెళ్ళకపోతే మా వారు ఊరుకోరనమాట, అదొక విషయంలేండి, ఆయన కోసం వెళ్ళాల్సిందే. రాత్రి తోమిన అంట్లన్నీ బోర్లిచ్చి పెట్టేస్తున్నాను. ఇప్పుడు అంట్లు పిల్లల్ని ఇంక ఇప్పుడు వస్తాయి కదా టిఫిన్వి అవి. ఇంకా టిఫిన్ అయితే చేయలేదండి. ఫస్ట్ అన్నం కూర వండేస్తే అక్కడ పెట్టేస్తే పిల్లలు మీరు ఇవాళ ఎలాగో ఆదివారం కదా వాళ్ళు లేట్గానే లేస్తారు. నేను ఇంకా నా పని వరకు నేను చేసేసుకుని నేను అన్నం తీసుకుని వెళ్ళిపోయాను అనుకోండి, పిల్లలు ఇంకా టిఫిన్ వేసుకుని తిని గిన్నెలు అయ్యి ఇంకా తోమాల్సిన అంట్లన్నీ తోమేస్తారు. తోమిన అంట్లన్నీ నేను ముందే బోర్లు చేస్తున్నాను. మా నాన్నని ఊరి నుంచి రమ్మని చెప్పానండి, వచ్చే వారం వస్తానని చెప్పాడు. కానీ ఆయన వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఊరికి వెళ్తానండి. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఈ మధ్య అంతా ఒళ్ళు నొప్పులుగా ఉంటుంది. ఈ భుజం కూడా కాస్త నొప్పి చేసిందండి. మా ఊరు హాస్పిటల్లో కొంచెం బాగా చూస్తారు. అంతకుముందు నాకు కొంచెం ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడే సెట్ అయిపోయింది బాగా. అక్కడికి వెళ్ళి చూయించుకుందాం అనుకుంటున్నాను. వెళ్ళాలి, వెళ్ళి ఒకసారి మా నాన్న కూడా, నేను ఇటు నుంచి వెళ్తే మా నాన్న అక్కడి నుంచి వస్తాడు. తర్వాత మా ఇంటికి వెళ్ళి ఒక రోజు ఉండి ఒకరోజు సెలవు పెట్టి మరీ అలా చేద్దాం అనుకుంటున్నానండి. మా అమ్మాయిని బియ్యం కడగమని చెప్పాను. తను బియ్యం కడిగిందంటే కొంచెం కింద కొంచెం పైన ఉంటాయి బియ్యం. ఏం చేస్తాం, పిల్లలు చెప్తే వినరు, పని అయితే చేత కాదు మా పిల్లలకి. అలా చెప్తున్నానని చాలామంది ఎగతాళి చేస్తున్నారండి. ఏం పర్లేదండి, మనం ఉన్నది ఉన్నట్లు చెప్తేనే న్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడైతే బోన్ చూసారుగా ఎంత పెద్దది వచ్చిందో. నేను ముందే ఉప్పు పసుపు వేసి నీళ్లు శుభ్రంగా కడిగేసి ఆ నీచు నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు వేడి చేసేస్తానండి. మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇలా వేరే దాంట్లో బాండి పెట్టి ఆయిల్ వేసుకొని అలా ఉడికిన మటన్ ముక్కల్ని, I mean యాటకూరని వేసేసి కలిపేస్తానండి బాగా వేగిన తర్వాత. ఇప్పుడు ఆల్రెడీ ఆ ఉప్పు పసుపులో కొంచెం వేగే ఉన్నాయి ముక్కలు. ఇప్పుడు ఇంక ఈ నూనెలో అయితే ఇంకా బాగా వేగిపోతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి కాస్త కల్లుప్పు పసుపు వేసానండి. ఇంకొంచెం సేపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ మసాలా పెట్టుకున్నాము వేసి. ఈ మసాలాకి నేను ఏం వాస్త వేస్తానంటే పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి అలా వేస్తారు. అలా వేయొద్దండి, కూర పాడైపోతుంది సాయంత్రానికల్లా. పచ్చి కొబ్బరి వాడాల్సిన అవసరం లేదు. కొంచెం తెల్ల నువ్వులు, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, కొంచెం ఒక టమాటా, పండు టమాటా, కొన్నేమో జీడిపప్పులు, ఈ మొత్తం కలిపి పేస్ట్ చేసేస్తే చూసారు కదా బాగా చిక్కగా వస్తుంది గ్రేవీ, చాలా అన్నం కలిసిద్ది. ఈ మసాలా అంతా వేసుకోకుండా ఒట్టేదో అల్లం పేస్ట్ వేసేస్తే నీళ్ళు నీళ్ళుగా అంత బాగుండదండి. మనకి కూర కొంచెం వచ్చినా అర కేజీనే మేము తీసుకొచ్చింది. ఈ గ్రేవీ వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. గ్రేవీతోటే కదా అన్నం కలిసేది, అందుకోసం అనమాట. మరి మా కూర అయితే రెడీ అయిపోతుంది. నేను కూర ఫినిష్ చేసి అన్నం కట్టుకొని మా వారికి షాప్కి తీసుకెళ్ళిపోతాను. వీడియో ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాత్రం మనకు కావాలి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ మీ ఊరు కానీ పేరు కానీ కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. రేపు కలుస్తానే, లైక్ ఇవ్వండి.